కార్ బుక్ చేసుకున్న కార్ ఆడ తీసుకొచ్చి మనకి డైరెక్ట్ ఇక్కడ దించేస్తాడు. రిసెప్షన్ లోకి వచ్చాక పళ్ళ పని చేసుకున్న మనకి పాస్పోర్ట్ అడుగుతారు. పాస్పోర్ట్ ఇచ్చేసి ఒక 1000 రూపాయలు ఒక రూమ్ కి డిపాజిట్ అడుగుతారు అనమాట. సో 2 రూమ్స్ కి 2000 బాట్స్ డిపాజిట్ అడుగుతారు. వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్ ఇచ్చేస్తారు. రూమ్స్ ఇచ్చేస్తారు అనమాట ఇక్కడ. అంతే, పెద్దగా ఏముండదు. పాస్పోర్ట్ జెరాక్స్ తీసుకుంటారు. ఆల్రెడీ మన రూమ్స్ బుక్ చేసుకుని వచ్చాం కాబట్టి.
Flashback.
Say hi to my friends. We are from India.
From India.
Yeah, we are from India.
End of flashback.
611లో room ఇచ్చారు. హాయ్. దాటిపోయామా? లేదండి, ఇక చివరి ఉంటుంది లాస్ట్ రూమ్ నాకు తెలిసి. కాదు, అక్కడ ఇటు ఇటు వస్తుంది. ఇక్కడ తాళాలు ఇలా పెట్టాలన్నమాట, అలా ఓపెన్ అవుతాయి. చూసారా ఎలా ఉంది మరి? పోలే అదిరిపోలే. లైట్లు వెలిగితే నువ్వు చూసారా? ఇగోండి కాఫీ కప్పులు, టీ కప్పులు, కెట్టలు అన్నీ ఇస్తాడు. ఇంకో నూడిల్స్ అవి అందులో వండేసుకోవచ్చు, గుడ్లు ఉడకబెట్టేసుకోవచ్చు. ఇంకో డోర్ కట్టలో అయితే మనకి బీచ్ కనబడుతుంది. ఇక్కడ నుంచి వ్యూ లేదు, ఇక్కడ నుంచి వ్యూ లేదు.
ఎత్తుక్కోవడమే.
ఆ రూమ్ అక్కడి నుంచి ఉంది. ఇది రూమ్. ఒక మావాడు వాష్రూమ్. అరే రెండు ఒక నిమిషం వాష్రూమ్ తీసి. అరే ఉండు. ఇదిగోండి ఇది వాష్రూమ్. అద్దాల మేడలో అద్దాల రూమ్. టీవీ చూసారా? ఒక చిన్న సైజ్ ఫ్రిడ్జ్. గురు వేసి నాలుగేసే బీర్లు వేసే. కరెన్సీ ఏదంటే ఇందులో పెట్టుకోవడానికి లాకర్ ఇచ్చారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయడానికి ల్యాండ్ లైన్, ఏసీ రిమోట్ అన్నీ. ఇదిగోండి మా రూమ్ నుంచి బయటికి ఇదిగోండి కారిడార్లోకి వచ్చాను. సో ఇదిగోండి ఆ పెద్ద బిల్డింగ్ కనబడుతుంది కదా, దాని బ్యాక్ సైడ్ బీచ్ ఉంటుంది అనమాట. మావాడు అర్జెంట్ సర్దేస్తున్నాడు. అసలు ఇది కదా.
ఇందులో పెట్టేసుకుంటే పోద్దండి.
మొత్తం నిండిపోతారు ఇంకా 24 బీర్లు తెచ్చి మొత్తం తెచ్చి అలాగే ఐటమ్స్ పైన ఉన్నాయి చూడరా. హాయ్. లాకా లాక్కండి.
Where you come from?
India.
India.
Yeah.
I like beer. I go.
You like India?
Yeah.
Yeah.
India.
We love Thailand.
I like beer and drink beer. ไม่แบ่งกันเลยนะ
Night ఏమో ఇదిగోండి ఇవి టుక్ టుక్లు ఇవి. సో ఇండియన్ రెస్టారెంట్లు అన్నీ బాగా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ టుక్ టుక్లు అనమాట. టుక్ టుక్లో 20 రూపీస్, 30 రూపీస్, అంటే 30 బాట్స్, 20 బాట్స్. ఇవైతే మసాజ్ సెంటర్లో 300 దాకా ఛార్జ్ చేస్తున్నారు ఆయిల్ మసాజ్కి. అంటే నార్మల్ మసాజెస్ ఇవి. అలా కాకుండా వేరే వేరే మసాజ్లు అయితే వేరే ఉంటాయి. బట్ ఇక్కడ Indian food and bar. VC hotel ఉంది కదా, వీసీ హోటల్ దగ్గరే మాది. వీసీ హోటల్ దగ్గర ఏంటంటే ఆల్రెడీ ఇండియన్ హోటల్స్ చాలా ఉన్నాయి అండ్ మసాజ్ సెంటర్లు కూడా ఉన్నాయి. 200, 300 మసాజ్. ఇదిగోండి ఇక్కడ మసాజ్ సెంటర్లు అవి ఉన్నాయి. సో మనకి చూస్తే అయితే అక్కడ 21 ఐటమ్స్, 21 ఐటమ్స్ అన్లిమిటెడ్ అనమాట. 199 సెపరేట్. మా హోటల్ పక్కనే వాకింగ్ స్ట్రీట్ 300 మీటర్స్, 200 మీటర్స్ ఉంది. అండ్ మెక్డొనాల్డ్స్ ఏమో మా పక్కనే ఆపోజిట్ లో ఉంది. సో మాకు 1000 to 1500 పడింది, చాలా తక్కువలో పడింది అనమాట. బీచ్ కూడా 180 మీటర్స్ లో ఉంది. Actually very nice. ఇక్కడ మనకి మసాజెస్ అవి 300 రూపీస్కే ఉన్నాయి. చాలా మసాజ్ సెంటర్లు మనకి చాలా అవైలబిలిటీలు ఉన్నాయి. మా హోటల్ ఏమో 7 days premium hotel, 7 days premium hotel మాది. సో మీకు కనపడుతుందా? 7 days premium hotel, ఓకేనా? అండ్ మీకు చూస్తే కనుక South Indian, North Indian restaurants అన్నీ ఉన్నాయి ఇక్కడే. అన్ని పక్క పక్కనే ఉన్నాయి మాకు, చాలా దగ్గరగా ఉన్నాయి. కరెన్సీ కావాలంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ చాలా కరెన్సీ రేట్లు ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా మనం అక్కడే మార్చుకొని వస్తే బెటర్. చూస్తున్నారు కదా అన్ని. సాయంత్రం అయిపోయింది కదా, ఇంక ఇవే ఉంటాయి అన్ని.
North South Indian Chinese food చూసారా, అన్ని మనయే అన్ని. మన ఇక్కడ అంతా ఆక్యుపెన్సీ చేసినట్టున్నారు. చూడండి, తెలుగులో కూడా రాస్తారు ఇక్కడ యాక్చువల్ గా. మసాజ్ సెంటర్లు చూస్తున్నారు కదా. అదో దోశ, సమోసా అన్ని కూడా అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. అత్తే చూడండి, వెజిటేరియన్స్ కూడా the best place అన్నమాట ఇక్కడ. ఎప్పుడైనా తీసుకుంటే ఇక్కడే తీసుకోండి, చాలా బాగుంది. రేట్లు కూడా కంఫర్టబుల్ గా ఉన్నాయి. మన ఇండియాలోనే చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి కదా. జనరల్ గా ఒక రూమ్ తీసుకుంటే 2000, 3000 ఆ రేంజ్ లోనే ఉంటాయి. ఇక్కడ చాలా తక్కువ రేట్లో రూమ్స్ దొరికేస్తుంది అనమాట. అంటే రూమ్స్, అకామిడేషన్, ఫుడ్ అంతా తక్కువ. ఇదిగో చూడండి, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ చాలా ఇదిగా అమ్ముతున్నారు. పోర్క్ అన్ని అమ్ముతున్నారు. This is pork, pork, pork. వాడు కాలుతున్నాడు కదా, అగ్గినిప్పులు పడతాయి అంటున్నాడు. వెజిటేరియన్ రెస్టారెంట్స్ ఇండియా వాళ్ళంతా అక్కడ ఆక్యుపెన్సీ చేసినట్టున్నారు ఫుల్గా. ఇదంతా మసాజ్ సెంటర్స్ అన్నమాట. బార్స్, మసాజ్ సెంటర్స్ అన్నీ ఇక్కడ అంతా చుట్టుపక్కల అంతా ఏరియా. ఆ వైట్ హౌస్ పక్క నుంచి సందులోకి వస్తే అన్ని ఇవే ఉంటాయి. వాకింగ్ స్ట్రీట్ టోలో డైమండ్. ఇక్కడ బార్ ఫర్ సేల్ అని కూడా పెట్టారండి. ఇక్కడ వ్యాపారం లేదు. అయ్యోండి వాకింగ్ స్ట్రీట్. ఇదే వాకింగ్ స్ట్రీట్ ఇదిగోండి. చూస్తారు కదా, ఇదంతా వాకింగ్ స్ట్రీట్. ఫుల్ మస్తీ అన్నమాట. మ్యూజిక్, డాన్స్, ఎవ్రీథింగ్.
రూమ్ నుంచి ఇగోండి పటాయ సిటీ బీచ్ రోడ్డు, అదిగో పటాయ కనిపిస్తుంది, పటాయ, పటాయ సిటీ. తర్వాత బీచ్ చూపిస్తుంది, బీచ్, ఇదంతా బీచ్. షిప్స్ అవి కనిపిస్తాయి. ఇదిగో బీచ్. సో మేము దిగిన hotel 7 days premium hotel. So ఇక్కడ రోజు వీళ్ళ దేవుడికి లిమ్కా పెడుతున్నారు. మామూలుగా ఎవడన్నా మన నైవేద్యం పెడతాం కదా, వాళ్ళు ఇలాగ లిమ్కా పెడుతున్నారు. ఇది ఒక ఎంత ఫీలింగ్. సిమ్ తీసుకుంటున్నాం. ఇవ్వండి 7 డేస్కి 300 బాట్స్. ఇవ్వండి బామ్మగారు ఆల్రెడీ మనకి సిమ్ ఇస్తున్నారు. యాక్చువల్గా ఈ సిమ్ కావాలంటే 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. నార్మల్ సిమ్ అయితే ఇవ్వండి పాస్పోర్ట్ తీసుకొని ఫోటో తీసుకొని సిమ్ ఇచ్చేస్తారు. సిమ్ తీసుకోవడం, సిమ్ వేసేసుకోవటం అయిపోయింది, యాక్టివేట్ అయిపోతుంది మొబైల్.
మొబైల్లో సిమ్ వేసేస్తారు, సిమ్ వేసి ఇచ్చేస్తారు, సిమ్ యాక్టివేట్ అయిపోతుంది, 700. అదే ఎయిర్పోర్ట్లో తీసుకుంటే కనుక మనకి యాక్చువల్గా ఇంకో 200 బాట్స్ ఎక్స్ట్రా అవుతుంది, 500 బాట్స్ తీసుకుంటున్నారు అనమాట. సో ఇది ఎక్కడికక్కడే షాపుల దగ్గర ఉంటాయి, బయట రోడ్డు మీద షాపుల్లోనే. మనకి 299 బాట్స్కి అంటే మనకి అన్లిమిటెడ్ ఫుడ్ ఇస్తున్నారు అనమాట ఇక్కడ యాక్చువల్గా. సో 299 బాట్స్కి చాలా రీజనబుల్ ప్రైస్, ఎందుకంటే బయట ఎక్కడ ఏం తిన్నా కూడా మనకి ఆల్మోస్ట్ ఎక్కువ అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారు ఇక్కడ. ఇన్ కేస్ మీరు ఒక వెజ్ బిర్యానీ తిన్నా 180 200 బాట్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో లీస్ట్ లీస్ట్ అంత బాట్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి Andhra meals, rice, chicken curry, 2 రకాల చికెన్ కర్రీస్, పప్పు, తర్వాత వెజ్ కర్రీస్, తర్వాత ఒక ఫ్రై కర్రీ ఒకటి ఇస్తున్నారు, తర్వాత పుచ్చకాయ ఇస్తున్నారు, పెరుగిస్తారు, మజ్జిగిస్తారు, సూప్ ఇస్తారు, అప్పడాలు, నిమ్మకాయలు అన్నీ కూడా ఇస్తారు ఇక్కడ. ఎందుకంటే మన ఇండియన్ స్టైల్లో ఉంటుంది ఇది. సో వేరే చోట అయితే ఇలా ఉండదు. అంటే ఒక ఐటమ్ తీసుకుంటేనే చాలా మటుకు అమౌంట్ అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇన్ని ఐటమ్స్కి మనకు చాలా లెస్ ప్రైస్ అనమాట. సో కడుపు నిండా లంచ్ మధ్యాహ్నం అయితే ఇది తీసుకుంటే బెటర్, చాలా బాగుంటది. అంటే బడ్జెట్లో వెళ్ళాలి అనుకుంటే కనుక సో ఇది బెటర్ ఆప్షన్ అనమాట. ఈ లొకేషన్ అది నేను మీకు షేర్ చేస్తాను. సో ఇది చాలా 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 బాగుంది, నాకు నచ్చింది. నేను రెండోసారి మళ్ళీ వచ్చాను. సో డైలీ ఇక్కడే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. 199 బాట్స్ అంతే, 1 రూపీ కూడా చేంజ్ ఇచ్చేస్తారు, గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ప్లేట్ తెచ్చుకున్నాను. సో చెప్పే కదా అన్లిమిటెడ్ రోటీ ఇస్తాడని, రోటీ మజ్జిగ. సో నేను చికెన్లో 2 వెరైటీస్ ఉంటాయి అనమాట. తందూరి చికెన్ టైప్లో వస్తుంది ఇది, గ్రిల్, ఇది గ్రేవీ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పన్నీర్ మటన్. సో ఇది ఆలు ఫ్రై అన్నమాట. ఇప్పుడు ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను ఉందో. ఇది రోటీ వేసుకున్నాను. ఇది ఆల్రెడీ నిన్న టేస్ట్ చేశాను. సూపర్ ఉందా, చాలా అంటే చాలా బాగుంది చికెన్. ఇది గ్రేవీ, చికెన్ గ్రేవీ. ఇది చికెన్ తందూరి టైప్లో చేశారు ఇది ఐటమ్. ఇది గ్రేవీ టైప్లో చేశారు అనమాట. మనం రోజు ఇంటి దగ్గర అనుకుంటాం కదా ఆ టైప్ కర్రీ ఇది. ఇది వచ్చి గ్రేవీ టైప్లో చేశారు. సో రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వెజ్ వచ్చేసి మనకి పన్నీర్, పన్నీర్ కూడా సూపర్, క్వశ్చన్ లేదంట. మా ఫ్రెండ్స్ ఇవ్వండి, ఇప్పుడు మళ్ళీ నేను రైస్ వేస్తున్నాను అనమాట. మీకు చూపిస్తా రైస్. సో ఇదిగోండి రైస్ వేసుకున్నాను, చెగుడు అప్పడాలు వేసుకున్నాను. ఇది ఆరోగ్య వేసుకున్నాను, పప్పుతో తింటున్నాను అనమాట, పప్పు. సో ఇక్కడ సాల్ట్ ఇదిగోండి, ఇది మీకు సాల్ట్ మాక్సిమం చాలా దగ్గర ఉండదు బయట. సో సాల్ట్ మీకు 7-Eleven స్టోర్లో దొరుకుతుంది. 10 బాట్స్ ఉంటుంది అన్నమాట. మజ్జిగ తెచ్చుకున్నాను, మజ్జిగ.
మజ్జిగ తెచ్చుకున్నాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఇదిగోండి పప్పుతో తింటున్నాను. సూపర్గా ఉందా? ఇది సాల్ట్ అనమాట ఇక్కడ. ఇదిగోండి బాగా చూడండి పేరు. ఇది వచ్చేసి మీకు 7/11 స్టోర్లో దొరుకుతుంది. మీకు 10 బాట్స్ ఉంటుంది ఇది. అంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు కొన్ని రకాలు తక్కువ వేస్తారు, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ రెస్టారెంట్లో ఉంది ఇది ఉప్పు డబ్బా. పేరు చూసుకోండి బాగా. ఇంకా 10/11 స్టోర్లో జస్ట్ ఆ ఫోటో అలా కనబడుతుంది, మీరు ఫోటో తీసుకుని కూడా వెళ్ళచ్చు. సో మంచి ఇదనమాట, బాగుంది. Name, your name?
ลาด ใหญ่ ลาด
లా. లా వచ్చేసి మనకి అన్ని ప్లేసులు చూపిస్తారట ఇక్కడ పటాయలోని. సో వచ్చేసి టైగర్ పార్కు, బిగ్ బుద్ధ, తర్వాత under water,
Underwater Floating market Crocodile farm.
floating market, crocodile farm,
Yeah. Big Buddha.
big Buddha and fancy food
Yeah. Yeah.
అన్ని చూపిస్తారు. ఒక పర్సన్ కి 100 బాట్స్ తీసుకుంటారు.
Yeah. For one.
So one person కి మేము 10 మంది ఇక్కడ వెళ్తున్నాం అనమాట.
Yeah.
10 మందికి 1000 బాట్స్.
Yeah. Go and back.
ఆ ప్లేస్ లో అన్నిటి కలిపి ఒక పర్సన్ కి 100 బాట్స్ అంటే చాలా రీజనబుల్. సో వీళ్ళు ఎంకరేజ్ చేయండి. వీళ్ళే వచ్చి చాలా సేపు మేము ఫుడ్ తిన్న వరకు వెయిట్ చేశారు.
Yeah.
Food తినలే, you not eat అన్నా.
Yeah. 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 You know. Thank you.
నేను ఆఫర్ చేసే ఫుడ్ బట్ వద్దు వద్దు అని చెప్పేశారు. ఫుడ్ తినరంట. Anyway, thank you.
Yeah. Thank you.
Say hi to my friends.
Yeah. Thank you.
Hi hi hi.
Yeah. Hi. Hi.
<laughs>